రచన నూతన సహస్రాబ్ది జన్మదిన ప్రతిష్టాపక సంచిక రెండు వందల పదహారు ఏడు వందల పదహారు పేజీల తొమ్మిది వందల అరవై గ్రాముల బరువు నూట పదహారు రూపాయల వెలతో వెలువడి అపూర్వ ఆదరణ అందించింది. ఇప్పటికీ ఆ సంచిక కాపీల కోసం రచనాభిమానులు అడుగుతున్నా అందజేయలేని అశక్త. ఏ పత్రిక వారైనా రమణ గారి రచనలు ప్రచురించటానికి తహతహలాడుతూ ఉంటారనటంలో అతిశయోక్తి ఎంత మాత్రమే. అలాంటిది రమణ గారే అయాచితంగా చాలా ఏళ్ల తరువాత రాసినవి ఈ విలక్షణ రచన రచనకు పంపుతూ అలా వినమ్రంగా ఉత్తరం రాయటం వారి సంస్కారాన్ని తెలియచేస్తుంది. రచన పట్ల వారికున్న అపేక్ష అది. రమణ గారి రచనలన్నిటికీ చిత్రార్చన చేసిన వారి ఒక్క రచనకు మాత్రం బాపుగారు సంపూర్ణంగా అక్షరీకరించారు. ఓ అరడజను రేఖాచిత్రాలు అందించి దాన్ని యథాతథంగా ప్రచురించే మహద్భాగ్యం రచనకు కలగజేసిన బాపు రమణలు ఆనాడు కృతజ్ఞతాభివందనాలు తెలియజేయటం జరిగింది. పది పన్నెండేళ్ల తరువాత ఈ రచన ఒక్కటి విడిగా చిన్న పుస్తకం తీసుకురావాలన్న తలం కలగటం, అందుకు బాపుగారు పచ్చ జెండా ఊపటం చకచకా జరిగి దంపతులైన ప్రతి ఒక్కరు రమణ గారి ఈ శృంగార శాఖా చంక్రమణం చదివి ఆస్వాదించి అమందానంద కందరిత హృదయార విందులై ఇతర దంపతుల చేత కూడా చదివించి తీరాల్సిన రమణీయ రచన ఇది. రచన సాయి అంటున్నారు. శృంగార శాఖా చంక్రమణం బొమ్మ వేశాడు బాపు గారు. శృంగార శాఖా చంక్రమణము ముళ్ళపూడి వెంకటరమణ దస్తూరంతా బాపు గారు. అందుకున్న పళ్ళ కన్నా అందనివి బహుతీపిరా, కొంది కొరికి చూసిన వాటికన్నా దొరకనివి తీపిన్నరర శృంగార రసతరంగిణి. తర్వాత పంచదార కన్నా పరదార తీపిర దేవులపల్లి కృష్ణ. వనిత తనంతటా వలచి వచ్చిన చుల్కనగాది ఏరిక అల్లసాని పెద్దన. అడగక ఇచ్చిన ముద్దే ముద్ ఆత్రే, అడిగిన ఇవ్వని ముద్దే ముద్ అనవుడు ఏర్పు అనవుడు నావుడు. బినాయాచిత్ బినాయాచిత్ జయాచుంబన్ కింకు స సరంకు. ప్రేమ నసి ప్రేమ ససి పెళ్ళి న ప్రేమ సస పెళ్ళి నస యానవ్. పెళ్ళం తీరిన కోరిక పెళ్ళాం తీరిన కోరిక ప్రియము లేర తీరని కోరిక. బివ్వన్న ఈ ఉ తీరే వరకే కోరిక, తర్వాతంతా బోరు ఇక. స్వెగెట్టి ముడిగ్లాయాను. ముమ్ముమ్ము ముద్దంటే చేద నీకా ఉద్దేశం లేదా ఆరు. బంగారం కన్నా శృంగారం బరువు తిలోత్తమ. ముద్దెట్టుకున్నట్ట ముక్కట్టుకున్నాడు కాదు గురజాడ వెంకటేష్. ముమ్ముమ్ము ముద్దు మూడు విధములు. ఇచ్చే ముద్దు రుచి, ఇప్పించుకొన్నది రుచిన్నర, ఒప్పని ముద్దు రుచి ముప్పావు. శృంగార నసతరంగిణి. All comedian are all comedies comedies are ended by marriage. Are comedies comedies are ended by marriage. ప్రేమ కథలన్నీ పెళ్లితో అంతమవుతాయి. Don Juan de Lord Byron. సిద్ధాంతం అద్వైతం చ అర్ధరహితం తథా కదా. ఇద్దరు మిథునం లేనిదే మైథునం అసాధ్యం కదా. అందువల్ల అద్వైతం అర్ధరహితం. చార్వాక సంహిత. కోరిక అనే కర్పూర హార పరిమళ నిహారిలే విహారిలే శృంగార విన్యాస కర్పూర వసంతరాయల్. ఎదురింటి తేటి కా తేటి కాటేస్తే వెదురు వేణువై పాడింది కాళిదాస్. మైథునం దేహి బ్రహ్మేంద్ర ద్వైతాద్వైత సమన్వితం. ఇద్దరం సం సంగరం జరపి ఒక్కరం అయిపోవడం కేళిదాస్. మళ్ళ మైథునం దేహి బ్రహ్మేంద్ర ద్వైతాద్వైత సమన్వితం. ఇద్దరం సంగరం జరిపి ఒక్కరం అయిపోవడం కేళిద.
రతి సర్వత్ర వర్జయేత్ యతి యతిగారంట. మితి సర్వత్ర వర్జయేత్ రతి. పతి సర్వత్ర వర్జయేత్ బహుపతి వ్రత బహుపతి వ్రత. సతి సర్వత్ర వర్జయేత్ సవతి. Every action produces equal reaction. Sir Isaac Newton. ప్రతిక్రియకు దానికి సమానమైన ప్రతిక్రియ. ప్రతి ప్రయాణం శోభస్తే రతిక్రియాం ప్రతిక్షణం. ప్రతిక్రియాణం శోభంతే రతిక్రియాం ప్రతిక్షణం. రంభోగ చింత. తర్వాత కర్పూరం కాబట్టే ఇది చరకుడి చెవి చిరకాల జీవిక. ఒక్కొక్క బాట త్వరబాటైతే శృంగారం పొడుగు బొత్తిగా బెత్తె. కోరిక తీరే వరకే శృంగార రసం, ఆ తరువాత నీరసం అయిన గంగిపోవుగా కాదు గంటడైనా చాలు. సంసార సారం ఇదేనన్నట్టు జీవకోటికి దీనిపైన మక్కువ ఎక్కువ. శృంగారానికి పరమావధి సంభోగం, దీనికి పరమావధి ఆనందం. కుంభ గత ప్రదీప కలికవలి నిశ్చల నిర్మలానందం, ఆనందో బ్రహ్మ అనిపించే తురీయావస్థ. అది కొన్ని క్షణాలే. తరువాత ప్రమిదలోని స్నేహం తైలం నిండుకోగానే దీపం ఆరి వత్తి కొడిగట్టి పొగలు దిగులుగా లేస్తాయి. చెట్టు కూడా దోర జామ పండును చూడటం, నోరూరటం, కోయడానికి ఎగరడం, అందడం, కోయడం, కొరకడం, తొలినాటి నము నమలడం, ఇదంతా సరదా. శృంగారం దానికి నమిలి మింగేసేక ఒక్క క్షణం తృప్తి, ఒక్క క్షణం ఉత్తర క్షణంలో తేనుపు అయిన అశాశ్వతం, అసత్యం, క్షరం అయిన ఈ శృంగారాన్ని పద్నాలుగు భువనాలు యుగలుగా యుగ యుగాలుగా ఆరాధిస్తున్న. సంభోగం స్వర్గంలో కూడా ఉంటుంది, కానీ శృంగారానికి కరువే. అడగ్గానే ఒప్పుకుంటారు కదా, అంచేత స్వర్గ సర్వసాధారణం. లేనిది కోరుకునేది శృంగారమే. అక్కడ చలామణికి శృంగారం గురించి తెలియని తెలియనే తెలీదుష. ఒక కవి ఋషి స్వర్గానికి వెళ్ళాడు. చాలా ఆత్రంగా ఉన్నాడు. ఏంకేమయ్యా అని అడిగాడు ఇంద్రుడు. రంభోగం అన్నాడు ఋషి. అంటే అదే స్వామి రంభతో అంటూ సిగ్గుపడిపోయి రంభా సంభోగం కుది రంభోగం అన్నావా, శభాష్ కవి, ఈ కోటలోకి వెళ్ళు, రంభ వస్తుంది అన్నాడు ఇంద్రుడు. కోటలోకి రంభ వచ్చి నిలుచుంది. మెకానికల్గా బట్టలు ఊడదీసి కవి కవితావేశంలో పేట్రేగిపోయాడు. ధన్యుడిని రంభాదేవి అన్నాడు దండం పెట్టి. అప్పుడే ఇంకా అంటే నిన్ను చూసి ధన్యునయ్యా, నీ కళ్ళు కలువరేకులు, పెదిమలు దొండప, కుజములు కుంభస్థల, తొడలు అరటి బోద, సుజ సున ఘన జగనం ఇసుక తిన్నెలు అంటుండగా రంభ బెదిరి చూసి దుప్పటి కప్పేసు. వీటికో పోలుస్తున్నావు కదా కవి, నీ అంద అంగాల కన్నా అవే అంత బాగుంటే వెళ్ళి వాటినే వాటేసుకు పడుకో అంటూ రంభ జంభాకి జంభారి ఇంటికి వెళ్ళిపోయి. స్వర్గానికి వచ్చిన అతిథుల కోసం పెట్టిన భేటీ కుదరకపోతే ఆనాటి రంభా సంభోగం ఇంద్రుడి కోటిలో పడుకుందట. దొన్ని దాన్ని మాత్రం శచీదేవి అభ్యంతరం పెట్టకూడదు. అది డ్యూటీ. ఉప్పు చూడు. అయ్యో, శృంగారం కోసం నాలుగు పంక్తులంటే సొమ్ములంటావా? ఈ ఉపమానం భంగం భరించలేదు అంటూ కాలు జారి పడ్డాడు కవి. సంభోగం అనేది కేవలం విధి నిర్వహణ అయినందువల్ల రంభకి శృంగారం బొత్తిగా తెలియదు. అందుకని కవిగారు లొట్టలు వేస్తే అలా అర్థం చేసు. కానీ స్వర్గంలో సంసారాలు చేసుకుంటున్న ఇతర దేవతలకు వాళ్ళే ఏమిటి, సాక్షాన్ మహావిష్ణువు శృంగారం అంటే ఎంతో సరదా. కానీ స్వర్గానికి అందుబాటులో లేదు. అందుకనే ఎన్న ఎల్లవేళల భయభక్తులతో కళ్ళు పట్టి లక్ష్మీదేవితో శృంగారం కొరవటి తనను కాళ్లతో సత్యభామ శృంగారం కోరి శ్రీవైకుంఠ విరక్తుడై భూలోకానికి దిగి వచ్చాడు మహావిష్ణు. ఆయనే కాదు, ఎందరో దేవత స్వర్గం చేరిన బుడులు, ఋషులు, ఊర్వశి లాంటి అప్సరసలు.
శాపాలు ఇప్పించుకొని మరీ భూమి మీదకి దిగి వచ్చారు ఉబలాటంతో. శృంగారానికి ముడి సరుకు సౌందర్య ఆకర్షణ వికర్షణ. కృష్ణమ్మయ సఖి సుందరం అన్నాడు కవి. సుందరుడైన కృష్ణుణ్ణి చూడు అన్నాడే తప్ప పరమాత్ముడైన కృష్ణుణ్ణి చూడు అనలేదట. శృంగారం అంటే భోగ చైతన్యం, అల్లరి, నవ్వడం, కన్ను కొట్టడం, కేపీఎస్ గిట్లా గిమ్లాడం, చెంపకోయలు కానీ తన్నులు తినడం వగైరా సర వగైరా సరదాలు. భోజనం కూడా కొందరికి శృంగారం, కొందరికి ఆహారం. వంట వంటకల సౌందర్యం వంటకం సౌందర్యం చూస్తూ కొత్తిమీర సౌరభం ఆఘ్రాణిస్తూ అవఠేలను ఆస్వాదిస్తూ భోజనాన్ని ఆరగిస్తారు. మరికొంత ఆకలి చేరడం కోసం అన్నం మింగడం. ఆకలి లేని వాడికి అన్నం రుచి తెలియదు, సరదా లేని వాడికి సంభోగం రుచి తెలియదు. స్వర్గంలో ఈ సరదా లేవా? అంత చప్పగా ఉంటుందా? సకల దుర్వ్యసనాలను ఒక మహాపాపి మరణించిన వాడు లోకం చేరగానే దిగగానే స్కాచ్ విస్కీ అన్నాడు. సీసాల కొద్దీ ఇచ్చారు. చికెన్ పులావ్, ఫిష్ కర్రీ, కముజు చాలా తిన్నాడు, తెచ్చారు. నరమాంసం తిన్నాడు. రంభ ముళ్ళు వాళ్ళు వచ్చారు. అలా అడగ్గానే అన్నీ ఇస్తున్న ఒక పది రోజులు బోరు కొట్టాయి అన్నీ. ఓ దరిద్రం, ఇంక కన్నా నరకం బెటర్, అక్కడికే తీసుకుపోండి అని అరిచాడు. నాయన, ఇదేరా నరకం, ఇది నరకమేరా అని జవాబు వచ్చింది. రామాయణ కథలో సీతారాములు అయోధ్యలో పదేళ్లు హాయిగా కాపురం చేశారు. పదమూడేళ్లు అడవిలో సుఖంగానే ఉన్నారు. ఆ కథ టూకీగా నడిచింది. శూర్పణఖ వచ్చి కాస్త శృంగారం చెయ్యగానే చెపు చెరుపురా ఉన్న జీవితం చెరువులా ఉన్న జీవితం సెలయేరై పరిగెత్తి. సంగీతంలో కూడా సరిగమ పదని అంటూ మాయామాళవ గౌళ రాగం ఒకటి ఉండే. తినగా తినగా ఏళ్ళు, వినగా వినగా కనరెక్కేసాయిట. అప్పుడు స్వరం తుంచి ఉంచి మార్చి పరిమార్చి తేడాల కోసం వచ్చా తీసుకువచ్చి సంగీతమపి అంటే మోహన సగపదనిస అంటే హంసధ్వని. ఒక ముఖ్య పనికి మస్కారు ఇచ్చి నిషాదాన్ని చేరదీస్తే ఎంత రుచి అంటాడు. ఇలా సాగగా క్రమంగా మేళకర్త కడుపుల్లోంచి వేలాది వేలాది రాగాలు మేలుకొని కృష్ణుడి పదహారు వేల రమణుల ఎందరున్నా అందరిలోనూ సత్యభామ వికర్షణే కృష్ణుడికి పెద్ద ఆకర్షణ. ఆకర్షణ బలం వల్లనే సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతాయి. భూమికిలోను ఆకర్షణ పట్ల చెట్టు మీద పట్టు తప్పిన పళ్ళు కింద పడిపోతున్నాయి. అశోక్ ఐజాక్ న్యూటన్ కనిపించి ఇందులో ఒక విచిత్ర భూమి ఆకర్షణ ఎంత శక్తివంతమైందో పైన ఉన్నదాన్ని కిందకి లాగేస్తుంది. కానీ శృంగారం వేరు, పైన కింద ఒకే కుడి ఎడమ అటు ఇటు, ఎటు పడితే అటు నిలువుగా అడ్డంగా ఐమూలగా ఆకర్షించగా, ముఖ్యంగా కనుదోయిని ఆకర్షించే చనుదోయి శక్తి అంతటి. దేవతలు ఋషులు యోగులు వాళ్ళు గురించిన పాడిన మహామహా కవులు చనుదోయి ఆకర్షణ నుంచి తప్పించుకోలేకపోయారు. శృంగార వెంకటే శృంగార శ్రీ వెంకటేశ్వర స్వామి కొంతలో కొంత కుచాంబురుహ కుట్మరులతో దృష్టస్సు కుచా కుం కుచ చూచుక కుంకుమక నియమారుణిత అతని నీలవనరుడు శ్రీవక్షోజ కురంగనాభమెదపై చన్నం శ్రీకుచోపరి చేలాంచలమైన వీడు కుచోన్నతం కుంకుమ రాగం కాటుక కంటి నీరు తను కట్టుపయింపడ ఎలయెచ్చదు హాలుక పద్మరాణి ఏడుస్తున్న కళ్ళుకున్న కన్నీటి బిందువులు ఇవే జారిపడే తను కట్టే దృశ్యమ. సంగీతంచ సాహిత్యంచ సరస్వతి స్తనద్వయం ఆండాల్ని స్తుతిస్తూ పరీసర భట్టు పరాశర భట్టు నీల నీలమ్మ చనుకొండ నెత్తమ్మునను సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి అన్న. అంటే అందరికీ అక్కడికే వెళ్ళిపోయింది దృష్టి. ఆముక్తమాల్యద కథలు కన్వ కళ్యాణ కేళ పెళ్లి కూ కేళి పెళ్లి కూతురు ఆండాళ్ పెళ్లి కొడుకు తల మీద మంత్రా తలంబ్రాలు పోసే వేళ ఆ మురికి పుచ్చు పాలిండ్ల ఆ మురారి గుబ్బ పాలిండ్ల క్రేవ గ్రక్కున కన్ను వేయుట కని జిండాళ్ళు బాహువున ముడుచుకొని ఆండాళ్ళు బాహువున ముడుచుకొని ముత్యాలను దోసిళ్లతోనే ఎగజిమ్మింద. కొద్ది ఘడియలలో లేనిది తనదో ఏదో కోరుకున్న స్తన సంపదపై రంగనాథుడు దొంగ చూపులు బాణాలు గుప్పించటం దేనికి? అవి దగ్గరై తనకేగిరి చేరిపోతేనే చూపులు తూపులు వేసే దూరం ఉండదన. ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకాశనైన శిల్పిని త్రిలోచనీ తిరన్మ రతిర్మమ అని దశవక్తర భుజంగ ప్రయాత గీతం రావణాసురుడు రాశారు. పార్వతి కుచాగ్రమాలను తీవ్ర వేస్తున్న శివుడి పూజిస్తూ దేవుడు భక్తుడు రక్తుడు విరక్తుడు అందరూ చూశారు. బుద్ధులు అందరి బుద్ధులు ఒకటి. పెద్ద పెద్దవాళ్ళు సరే పిల్లలు కూడా విడిచిపెట్టలేదు ఈ ఆకర్షణ. ఐదారేళ్ల పసిబాలుడు ప్రహ్లాదుడు కూడా అన్యకాంత కనులడ్డంబైన చేకూడని ఊహలు వచ్చి గాజులు మాతృభావము చేసి మరలాడట. తీసిన తన రొమ్మును పట్టుకొన్న పోకిరి బాలకృష్ణుణ్ణి తప్పు కాదా అని గోపిక నవ్వుతూ మందలిస్తే పాల కోసం అని నవ్వాడు. సిగ్గు దోషం రోషంతో తల మునకలైపోయి ఇటు వాత్సల్యం అటు శృంగారం అవే రెండు తనం ఉన్న నిండు మనసు స్త్రీ. ఒక వంక పసిబిడ్డ ఒక రొమ్మును పాలు తరచుగా తాగుతూ ఉంటే పారవశ్యం, మరొక వంక భర్తగారి శరీరకృత శృంగానికి ముఖ వలపు పురింగ పులకరింత. ఈ నిత్య ఈ నిత్యానిత్య సత్యాసత్య ప్రేమ శృంగారం ఎలా ఆవిర్భవించింది? ఆది మానవుడు ఋతుభాషలో బతుకు భాషలో ఈ ఈ సవాలు ఉండేవి కావు. ఆడది కనిపిస్తే కోరిక మేలుకుంటే దగ్గరకు వెళ్ళి సూటిగా పాయింట్ చెప్పేసేవారు. వాటికేని నిన్ను ప్రేమిస్తున్నాను, మోహిస్తున్నాను, ఓ మోహిని నిన్ను కామిస్తున్నాను, కావున సంభోగం అనుమతించవలే అనలే అని. ఆవిడ సరే అంటే సరే, లేకపోతే మరో వనిత కోసం క్షేత్రయాత్ర చేసేవారు. మత్స్యగంధితో పరాశరముని ఇలాగే మాట్లాడాడు. నదిపై పడవపై మహిమా విమోచ్ఛాదన మరుగున సంభోగం అనే కార్యం నిర్వహించాడు వ్యాసుడు సంభవించ. కనుక అసలు ఈ సంభోగమేమిటి? చెప్ప చెట్టంత మనిషి పడుకోబెట్టి ఈ పరకాయ ప్రవేశం ఏమిటి హవ్వ అంటున్నాడు. రవణ, ఒక్క క్షణం ఆగి చూస్తే నికారంగా వికారంగా విడ్డూరంగా తోచదు. కళ్ళు మూసు కళ్ళు మూసుకొని ఊహించు. ఈ అప్రధాన మంత్రుడు ముప్పై రెండు బత్తాయి ముళ్ళు బత్తాయిలున్న లాంగ్ కోటు గల ప్రెసిడెంట్లు, ట్రూమన్, స్టాలిన్ దేవుళ్ళు, రాక్షసులు, యోగులు, భోగులు అందరూ ఈ సృష్టి కార్యం నిర్వహించే క్షణాల చెట్టంత మనిషిని వెల్లకిల, ఇంకో చెట్టంత మనిషిని బోర్లగిల హవ్వ అంటూ బుగ్గలు నొక్కుకుంటూ కళ్ళు మూసుకునే వాళ్ళు గురుమిత్రులు. సరే అని పిలక గణపతి శాస్త్రి గారు అన్న మాట. పత్రికలలో ఆ ప్రముఖుల ఉద్ఘోషణలు, ఉద్ఘాటనలు, అభిభాషణలు గుర్తు చేసుకొని టీవీగా పర్ఫెక్ట్ సర్ మినిస్టర్ పెర్ స్పెస్టిక్ మ్యూర్ పోజులో ఉన్నవాడు ఫంజాయిబుల్ హారిజాంటల్ పరివర్తన చెందడం కలంకులు తల తలబుకునుకొని వెర్రగ తలచుకొని వెర్రగబడి నవ్వుకునేవాడు. ఈ సమయంలో ఆంధ్రపత్రికాఫీసులో ఇలాంటి టేబుల్ దగ్గరకు వచ్చి ఈ మా టేబుల్ దగ్గరకు వచ్చి పలకరించే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని చూస్తే నవ్వు ముఖాలతో కాలేక నిండా దగ్గుగా పరిమార్చి సర్దుకునేవాళ్ళ. వాళ్ళు వెళ్ళిపోయాక ఏ కొంత గొంతు తగ్గించి మనము అంతే, కానీ మాకు తల కూడా మా ఇంటి పేరు ఉండేది సుఖాన్ని ఎదురు మారారంటే అప్పుడు ఎవలా ఉంటుందో అన్నాడు. పక్కగా ఒక్క క్షణం ఆలోచించారు భల్లూక భల్లున నవ్వు. నిశ్శబ్దంగా మనం విని వాస్తవాలు చేరుకుంటే ఎడిటర్ కార్యాలయం, సబ్ ఎడిటర్ కార్యాలయం అదిరిపోయి తలెత్తి బూసి. శాస్త్రి గారు ఓ పుస్తకం చేసి తెరచి చూస్తూ బాగానే ర చూసావా రమణ, ఆ గాథా సప్తశతిలో ఈ ఈ హన్నాయుడు భల్లూటుడు వాళ్ళు వాళ్ళ జోకులు వాళ్ళ విలాసాలు వీళ్ళు సింగారంగాను అన్నారు జనాంతిక. సంసార సభ ఓహో అన్నట్టు వవాసి తల వంచుకొని పనిలో మునిగి ఏమీ ఎరగనట్టు రాసేస్తున్నారు వీళ్ళందరూ. ఇంటికెళ్తే ఇంతే అని గొల్లుమన్నాము. మిగతా విషయాలు రేపు.